అసలు లొకేషన్ అయితే అసలు హైలైట్ ఉంది. నేను అందుకే కావాలని ఈ టైంలోనే వచ్చాను, వర్షాలు పడేటప్పుడు బాగా కనపడుతుందని. మొత్తం మంచే. అండ్ అక్కడ కొండల పైనుంచి వాటర్ ఫాల్స్ అనమాట. అది వర్షం వచ్చినప్పుడే పడతాయి అవి. అసలు ఎంత అందంగా ఉంది చూడండి లొకేషన్. చూడండి అసలు హైలైట్ ఉంది లొకేషన్ అయితే. చూడాలనుకుంటే ఈవినింగ్ టైము లేదా ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా ఇక్కడికి వచ్చేసేయాలి. మొత్తం ఈ కొండల చివరిలో అదంతా కూడా గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళకి ఇచ్చిన భూములు అనమాట. అవన్నీ టిబెటన్కి ఇచ్చిన భూములు. ఇంకా అవి ఎవరికి అమ్మడానికి ఉండవు బయట వాళ్ళకి, వీళ్ళే దాన్ని దున్నుకుని పండించుకుని అమ్ముకోవాలన్నమాట. ఇంకా వాళ్ళ మెయిన్ జీవనాధారం అంటే ఇప్పుడు అంటే ఈ జనరేషన్ వాళ్ళందరూ బాగా చదువుకుని వేరే వేరే కంట్రీస్లో అక్కడక్కడ సెటిల్ అయ్యారు. కానీ అప్పట్లో వీళ్ళకి ఒక డెబ్బై సంవత్సరాల క్రితం గవర్నమెంట్ అలాట్ చేసిన భూములు అనమాట ఇవన్నీ కూడా. ఇదైతే రెస్టారెంట్ అనమాట. చూడండి ఎంత బాగుందో. మార్నింగ్ చూపిస్తా లొకేషన్ అయితే అదిరిపోద్ది. సో లోపల కూడా చాలా బాగుంది చూడడానికి, చాలా బాగుంది, చాలా డీసెంట్గా నీట్గా క్లీన్గా ఉంది. చూడండి ఇక్కడంతా కూడా మెనూ అనమాట. ఇది ఇక్కడ మెనూ, ఇది గ్రీన్ తారా అంట రెస్టారెంట్ పేరు. సో మనకి ఈ గెస్ట్ హౌస్ ఉంది కదా, సో ఇక్కడే ఉంటుంది అనమాట. దీంట్లో లోపలే ఉంటుంది ఇది కూడా, బయటకి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నైట్ నైన్ వరకే ఓపెన్ ఉంటుంది. ఈ పైన అంతా కూడా చూసారా వాళ్ళ ఫ్లాగ్స్ అనమాట ఇవన్నీ కూడా. మరి వాటి పైన ఏం రాసి ఉంటారో నాకు కూడా తెలియదు, కానీ రెస్టారెంట్ మాత్రం చాలా నీట్గా డీసెంట్గా ఉంది. బయట కూడా కూర్చుని తినొచ్చు. సో మన ఈవినింగ్ టైం అలా సరదాగా క్లైమేట్ అయితే అదిరిపోద్ది ఇక్కడ. అటు పక్కన అప్పుడైతే చీకట్లో కనబడట్లేదు, మంచు కొండలు అవన్నీ కూడా చాలా బాగుంటుంది అనమాట. అటు పక్కన అంతా కూడా కొండలు, ఈవినింగ్ అయితే మంచు పడుతూ ఉంటుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చాలా బాగుంటుంది అనమాట.
సో ఇవి స్టిక్స్ అనమాట, చాప్ స్టిక్స్. వీటిలో తింటారు కదా. ఏమిలా ఒక రెండు రోజులు అలవాటు చేసుకుంటే అదే అలవాటు అయిపోద్ది. పెద్ద బ్రహ్మ విజయం కాదు, పుట్టుకతో ఎవడు అన్నీ నేర్చుకోడు కదా, అంతే. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ సిక్స్ అయింది. చూడండి అక్కడ ఫాగ్ ఎలా ఉందో కొండపైన. చూడండి ఇవన్నమాట నేనున్న గెస్ట్ హౌస్ అయితే. సో ఒక్కొక్క దాంట్లో రెండు రెండు రూమ్స్లా ఉంటాయన్నమాట. ఒక్కొక్క రూమ్లో ఇద్దరు ముగ్గురు పట్టొచ్చు. కానీ క్లైమేట్ మాత్రం అదిరిపోయింది అసలు. ఇప్పుడైతే మార్నింగ్ ఎయిట్ అయింది. సో చూడండి ఫాగ్ ఎలా ఉంది ఇంకా పైన. చూడండి, రాత్రి అయితే రెస్టారెంట్ చూపించే కదా, ఆ రెస్టారెంట్ అనమాట. ఇది మార్నింగ్ వ్యూ. లొకేషన్ చూసారా ఎలా ఉందో. కొత్తగా స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడిప్పుడే కొంచెం, అంటే చాలామంది తెలియదు, ఇప్పుడిప్పుడే కొంచెం యూట్యూబ్లో వాటిల్లో పెడుతుంటే కొంతమంది తెలుస్తుంది అనమాట. సో నేను కూడా వేరే ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి తెలుసుకున్నాను. నన్ను చూస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. నేనైతే ఇప్పుడు టిబెట్ సెటిల్మెంట్లో ఉన్నా. సో ఇది మా ఊరికి ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, కొల్లేగాల తాలూకు, చామరాజనగర్ జిల్లా, కర్ణాటక అనమాట. ఇక్కడ ఏంటంటే ఈ ఏరియా అంతా కూడా టిబెటియన్సే ఉంటారు. మనకి ఈ ఏరియాకి వస్తే మన ఇండియాలో ఉన్నామా లేదా ఇంకో వేరే దేశంలో ఉన్నామా అనిపిస్తుంది, ఏ నేపాల్లో లేకపోతే ఏ చైనాలో అనిపిస్తుంది అనమాట. సో ఏంటంటే అప్పట్లో ఈ టిబెటియన్స్ అనేవాళ్ళు నైన్టీన్ సెవెంటీ టూ అనుకుంటా. సో ఆ టైంలో చైనాతో కొంచెం వార్ అయినప్పుడు టిబెట్ దేశాన్ని చైనా ఆక్రమించుకుంది కదా. సో అప్పట్లో వీళ్ళకి ఏంటంటే దలైలామాస్ ఉంటారు కదా, సో వాళ్ళు గురువులుగా ఉంటారనమాట. అప్పటి దలైలామా మన ఇండియన్ గవర్నమెంట్తో రిక్వెస్ట్ చేసుకుంటే సో వాళ్ళకి కొన్ని ఏరియాస్లో అనమాట, కర్ణాటకలో ఈ దాన్ దీన్ని Dhondenling అంటారు. సో ఇక్కడ అండ్ ఇంకొక మైసూర్ దగ్గర ఒకటి ఉంది. అలా ఒక మూడు ప్లేసుల్లో అయితే వీళ్ళకి గవర్నమెంట్ అయితే అలాట్ చేసింది అనమాట. వీళ్ళకి ఏంటంటే కొన్ని ఎకరాలు అనమాట, దగ్గర దగ్గర ఒక రెండు వేల ఎకరాల్లో వీళ్ళకి గవర్నమెంట్ అనేది ఇచ్చింది అప్పట్లో. సో వీళ్ళు ఏంటంటే దాన్ని పంట పండించుకుని సో దాని ఆధారం మీద ఇక్కడైతే నివసిస్తారనమాట. అండ్ అలానే ఇక్కడ వీళ్ళ ఏటి ఇక్కడ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఏ ఏ నుంచి జెడ్ వరకు విలేజెస్ ఉంటాయి అనమాట. లైక్ ఎలా అంటే మన ఊర్ల పేర్లు ఉంటాయి కదా, అలానే ఇక్కడ A village, B village, C village అలా విలేజెస్ ఉంటాయన్నమాట. అలానే ఎవరి విలేజ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కొంచెం టెంపుల్స్ కట్టుకుంటూ ఉంటారు. అలాంటి కొన్ని బుద్ధ టెంపుల్స్ ఉన్నాయన్నమాట. చాలా పెద్ద టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. అదంతా కూడా నేను వీడియోలో చూపిస్తాను. అలానే ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఇక్కడ గెస్ట్ హౌస్లు అనమాట. ఇవి గెస్ట్ హౌస్ కింద కట్టారు. ఎవరైనా ఇంతకుముందు ఉండేది కాదు, ఇప్పుడు ఎవరైనా వచ్చి స్టే చేయాలనుకున్నా సరే స్టే చేయొచ్చు. ఇక్కడ చాలా మంచి గెస్ట్ హౌస్ల కింద కట్టారు. ఇప్పుడు ఇదైతే చూపిస్తాను. అండ్ అలానే ఇదేంటంటే చాలా తక్కువ అనమాట. సో ఏసీ రూమ్ అయితే రెండు వేలు, నార్మల్ రూమ్ అయితే వెయ్యి రూపాయలు. నేను వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను. కానీ ఒక్కరోజైనా ఇలాంటి ప్లేస్లో ఉండాలి, ఎందుకంటే అసలు వ్యూస్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి ఇక్కడ. అయినా సరే ఈ ప్లేస్ రావాలనుకుంటే ఈవినింగ్ టైం వచ్చి ఇలాంటి గెస్ట్ హౌస్లో స్టే చేసి సో మార్నింగ్ వ్యూస్ కూడా చూడాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను రూమ్ చూపిస్తాను, రండి. నేను వెళ్తుంటే నన్ను ఫాలో అవుతున్నాయి. ఏ ఏం లేవే నా దగ్గర, చేతి చేయి ఎగురుతావేంటి పైకి? ఎప్పుడు డోర్ తీస్తాను, ఎప్పుడు లోపలికి వచ్చేద్దామని చూస్తున్నాయి. ఏయ్ షూ, అవి నన్నే ఫాలో అవుతున్నాయి. లోపల రాగానే రెండు సింగిల్ సింగిల్ బెడ్స్ అనమాట. అండ్ అలానే పక్కన మనకి ఏదైనా పెట్టుకోవడానికి డెస్క్ కింద ఇచ్చారు. అలానే ఇక్కడ వార్డ్రోబ్ ఒకటి ఉంది, దీనికే మిర్రర్ ఉందన్నమాట. సో కరెంట్ పోద్దనే ప్రాబ్లం ఉండదు, ఇన్వర్టర్ ఉంది. అండ్ అలానే వెస్ట్రన్ టాయిలెట్ అన్నమాట. చూడండి పైనంతా కూడా మొత్తం పింకే. ఏసీ ఉంది, నాన్ ఏసీ ఉంది. అసలు చలి మాత్రం ఒక రేంజ్లో వేసింది రాత్రి. సో ఇదేంటంటే three thousand two hundred feet above sea లెవెల్లో ఉంటాం అనమాట. సో దానికి ఇక్కడ రాత్రి అంతా కూడా చలి అండ్ అలానే గాలి కూడా విపరీతంగా వేస్తుంది. సో ఇప్పుడైతే మనం ఇక్కడ ఏమేమి చూడాలి, ఏమేమి ఉంటాయి అదంతా కూడా చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇక్కడ ఈ గెస్ట్ హౌసెస్ ముందు కూడా అంతా కూడా భలే ఉంది పార్క్ కింద. సో చాలా బాగా పెట్టారన్నమాట ఈ మొక్కలు కానీ ఇవన్నీ, గ్రీనరీ అయితే చాలా బాగుంది. చూడండి లొకేషన్ అయితే ఇక్కడ అదిరిపోద్ది. ఇదంతా కూడా కొంచెం హిల్ స్టేషన్ కాబట్టి మనకి ఊటీలో ఉన్నట్టుగా స్టెప్ బై స్టెప్స్ ఉంటాయన్నమాట ఫామ్ ల్యాండ్స్ అన్నీ కూడా. అండ్ అక్కడ చూడండి అసలు లొకేషన్, మంచి వర్షాలు పడే పడేటప్పుడే రావాలి ఇలాంటి ప్లేస్కి. చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి. మొత్తం అంతా పైనంతా కూడా ఫాగే, ఇంకా కొండ పైకి ఉంది, అంతా మొత్తం ఆ ఫాగ్ కమ్మేసింది అనమాట. ఇది వడియారపాలెం అని ఒక ఊరు అనమాట. సో ఈ మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ వెళ్తే tibet settlement అయితే వచ్చేస్తుంది, Dhondenling అయితే. ఇంకా వాళ్ళకి కూడా నియర్ బై ఊరు ఇదే అనమాట. ఇంక ఇక్కడ అన్నీ దొరుకుతాయి. సో బ్రేక్ఫాస్ట్ అయితే అక్కడ మనకు సెట్ కాదు, అందుకని ఇక్కడ రోడ్ పక్కన చిన్న హోటల్ ఉంటే ఇక్కడైతే వచ్చామన్నమాట. అంటే పెద్ద పెద్ద హోటల్స్ని ఎక్స్పెక్ట్ చేయలేము ఇక్కడ, ఎక్కడ దొరికితే అక్కడ తినేయడమే. అండ్ ఇక్కడ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల అలా వెళ్తే మనకి సత్యమంగళం ఫారెస్ట్ కనెక్ట్ కనెక్ట్ అయిపోద్ది అనమాట. మీరు నా నేను బన్నారి వెళ్ళిన వీడియో చూస్తుంటే మీకు అర్థమయ్యేది, ఇటు నుంచి మన ఫామ్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అన్నాను కదా ఆ వీడియోలో, ఆ రోడ్డే అనమాట ఇది. ఇలా వెళ్ళిపోతే మళ్ళీ ఆ బన్నారి రోడ్లో కనెక్ట్ అయిపోతాం, కోయంబత్తూరు వెళ్ళిపోవచ్చు ఇలాగా. సో ఇది వడియారపాలయ.
ఇప్పుడైతే మనం మెయిన్ రోడ్ నుంచి లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ కొన్ని విలేజెస్ ఉంటాయన్నమాట. అంటే ఏ విలేజ్, బి విలేజ్, అలా కొన్ని కొన్ని విలేజెస్ అయితే ఉంటాయి. ఈ లోపల మనం వెళ్ వెళ్తుంటే ఇక్కడ కొంచెం టెంపుల్స్ వస్తాయన్నమాట, బుద్ధ టెంపుల్స్. సో మొత్తం ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్ ఉంటుంది మొత్తం అంతా కూడా. మళ్ళీ ఇలా చుట్టూ తిరిగి మళ్ళీ మెయిన్ రోడ్ రావాలంటే ఒక ఆరేడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇప్పుడు లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి అసలు అక్కడ ఏముంది నేను ఆల్రెడీ ఇంత ముందర చూపించాను, కాకపోతే అప్పుడు ఒకసారి టెంపుల్స్ అయితే క్లోజ్ ఉన్నాయి. సో ఇప్పుడైతే చూపిస్తాను. ఇప్పుడు నాకు తెలిసి ఆల్మోస్ట్ ఓపెన్ ఉంటాయని అనుకుంటున్నాను. సో లోపలికి అయితే వెళ్దాము. వెళ్ళి అసలు వాళ్ళు ఎలా ఉంటారు, ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారు, అసలు ఇక్కడ ఎలా స్థిరపడ్డారు అంతా కూడా నేను ముందు ముందు చెప్తాను. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి, మామూలుగా ఇక్కడ ఏబిసిడి అలా విలేజెస్ ఉంటాయన్నమాట. టీ విలేజ్, ఎస్ విలేజ్ ఇవన్నీ కూడా ఎంత లాంగ్ ఉందని చెప్పేసి అనమాట, డిస్టెన్స్ ఎంత ఉందని చెప్పేసి వేశారు. Welcome to Dhondenling Tibet settlement. ఇవన్నీ మానిస్ట్రీస్ ఉంటాయన్నమాట. సో మనం ఇప్పుడు స్టే చేసింది రాత్రి ఆ గెస్ట్ హౌస్లో, Dhondenling గెస్ట్ హౌస్లో. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాము. ఒక కొత్త లోకంలాగా ఉంటుంది అనమాట అది లోపలికి వెళ్తే. ఎందుకంటే ఏదో ఒక చిన్న ఒక పది ఇల్లు పదిహేను ఇల్లు అలా కాదు, చాలా ఇల్లు ఉంటాయి. ఒక్కొక్క విలేజ్ వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై ఫ్యామిలీస్ ఉంటాయి అనమాట ఒక్కొక్క విలేజ్లో. అలాంటి చాలా విలేజెస్ ఉన్నాయి. అంటే ఇటువైపు ఈ విలేజెస్ అన్నీ కూడా ఇటువైపు ఉన్నాయి, ఇటే కాకుండా ఇంకా అటువైపు కూడా ఉన్నాయన్నమాట. మొత్తం మెయిన్ రోడ్ నుంచి అటువైపు కొన్ని, అటువైపు కొన్ని, మొత్తం మూడు వేల మూడు వందల ఎకరాలు గవర్నమెంట్ అయితే వీళ్ళకి ఇచ్చిందనమాట. చూడండి, Dhondenling Tibet settlement. రాత్రి నుంచి వర్షం పడతానే ఉంది ఇక్కడ. ఇలాంటివన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్గా కనబడతానే ఉంటాయి. ఇక్కడ మాత్రం ఒక కుక్క ఉంది, అది వచ్చే వాళ్ళని వెళ్ళే వాళ్ళు పలకరిస్తూ ఉంది. మేము లోకలేనమ్మా, అరవకు. చూడండి, మొత్తం అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటది. మొత్తం ఇల్లులు కానీ వాళ్ళ యొక్క కల్చర్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటది. మనం ఏ నేపాల్లో ఉన్నామో అనిపిస్తుంది, అలా ఉంటాయి లొకేషన్స్ అయితే. అండ్ వాళ్ళ ఇల్లులు కానీ వాళ్ళ ఇంటి ముందర ఫ్లాగ్స్ అవి పెడతా ఉంటారు. సో మనకి ఏంటంటే ఒక డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది ఇక్కడికి వస్తే. ముఖ్యంగా చాలా మందికి తెలియదు ఇలాంటి ప్లేస్ ఒకటి ఉందని. ఈ మధ్యన కొన్ని యూట్యూబ్ వీడియోలో కొంతమంది తీసి పెట్టారు, సో అప్పుడు తెలుస్తుంది. కానీ అంతకుముందు అయితే అసలు తెలిసేదే కాదు చాలా మందికి. ఇక్కడ రోడ్స్ అయితే చాలా నీట్గా ఉంటాయి. ఒకసారి చూడండి, వాళ్ళ విలేజెస్ అనమాట ఇవన్నీ. ఇలా వెళ్తే ఇంకొక విలేజ్ వస్తుంది. మనం వెళ్తూ ఉంటే మనకి రోడ్ పక్కన కూడా ఇలాంటివన్నీ ఉంటాయి. ఇది వాళ్ళకి ఏదో సంబంధించింది. అండ్ అలానే ఇక్కడ నుంచి చూడండి, మైసూరు వంద కిలోమీటర్లు, చామరాజనగర్ డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు, మా టౌన్ కొల్లేగల్ నలభై కిలోమీటర్లు. ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మనకి ఈ దారిలో వచ్చే ఫస్ట్ టెంపుల్ అనమాట అది. చూద్దాం ఓపెన్ ఉందో లేదో.
Temple close. At what time it will be open? ఇలా వెళ్తూ ఉంటే మనకి రోడ్ పక్కన కూడా కొన్ని కొన్ని టెంపుల్స్ వస్తాయి. కాకపోతే కొన్ని టెంపుల్స్ అయితే క్లోజ్ ఉన్నాయి. సో మనం అయితే మెయిన్ టెంపుల్కి వెళ్ళి చూద్దాం అది ఓపెన్ ఉందో లేదో. ఈ డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్ కదా, వాళ్ళ ఇష్టం వచ్చిన టైమింగ్స్లో ఓపెన్ చేసుకుంటున్నట్టున్నారు. అంటే చిన్న మాంక్స్ మళ్ళీ క్యూట్గా ఉన్నారు, వెళ్ళిపోతున్నారు లోపలికి, వెళ్ళిపోయారు. నైట్ నేను స్టే చేసిన కాటేజెస్ అనమాట అవి. చూడండి అంతా కూడా పింక్తో చేసి కట్టారు, చాలా బాగుంది. అండ్ అలానే దాని ఆపోజిట్లో ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ అనుకుంటా పిల్లది, భలే ఉంది కదా. వెనకాల చూడండి అసలు లొకేషన్. ఇక్కడంతా కూడా మొత్తం వాళ్ళే ఉంటారు, ఇంకా వేరే అంటే కన్నడ వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరు ఉండరు. మొత్తం ఈ ఊరు ఊరంతా కూడా టిబెటియన్స్. సో అంతా మొత్తం వాళ్ళే ఉంటారు అనమాట. అందుకే వేరే దేశం వచ్చామా అనిపిస్తుంది మనకి ఇక్కడికి వస్తే. అండ్ అలానే వీళ్ళకి ఇక్కడ స్కూల్స్ కాలేజెస్ కూడా ఇక్కడే ఉంటాయి అనమాట. ఇట్లా వెనకాల నుండే మనకి ఇంకొక టెంపుల్కి అయితే పెద్ద టెంపుల్ అనమాట. ఇక్కడ మొత్తం టిబెట్ సెటిల్మెంట్లో అది చాలా పెద్ద టెంపుల్. దానికైతే దారి మన కాటేజెస్ వెనకాలే ఉంటుంది. సో ఇలా వెళ్ళాలి. ఎక్కడ చూసుకున్నా సరే ఇలాంటి ఫ్లాగ్స్ కనపడతా ఉంటాయి. అవి మరి దేనికి సంకేతమో చాలా ఉన్నాయి చూడండి ఇక్కడ. మొత్తం టిబెట్ క్యాంప్లో ఇదే పెద్ద అనమాట టెంపుల్ ఇక్కడ, బుద్ధ టెంపుల్. ఇక్కడ పైకి వస్తే మనకి పార్కింగ్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. అండ్ ఇలా అయితే లోపలికి వెళ్ళాలి. చూడండి డోర్స్ అయితే దగ్గరికేసి ఉన్నాయి. ఇక్కడ ఒక ఆయన జారేసాము తీసుకుని వెళ్ళమని చెప్పారు. సో నేనైతే లోపలికి వెళ్తున్నాను. ఇదంతా ముందు చూపించాను, కాకపోతే అప్పుడు మనకి సబ్స్క్రైబర్స్ తక్కువ మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు పెరిగారు కాబట్టి కొత్త వాళ్ళు చూస్తారని చెప్పేసి పెడుతున్నాను. ఎవరైనా సరదాగా ఒక రోజు వచ్చి ఉండాలంటే చాలా బాగుంటుంది ప్లేస్ అనేది. ఈ తలుపులు కూడా వెరైటీగా ఉన్నాయి చూడండి. డ్రాగన్ ఇది. సో ఇది లోపల ఈ Dhondenling ఇదే పెద్ద టెంపుల్.
చూడండి ఎంత బాగుందో చూడండి బుద్ధ. చాలా పెద్ద ఇవి మాత్రం ఈ విగ్రహాలు. ఈయన ఎవరో తెలీదు, ఆయన దలైలామా. అలానే ఇక్కడ ఒక అమ్మవారిలా ఉన్నారనమాట. ఎవరని తెలిస్తే చెప్పండి ఆవిడెవరు. అలానే ఇక్కడ ఏవో పెట్టారు, అడుగుదామని ఇక్కడ ఎవరు లేరనమాట. ఇవేంటో అడుగుదామని ఇక్కడ ఎవరు లేరు. ఇవన్నీ ఏదోదో పెట్టారు ఇక్కడ. ఇక్కడ చూడండి డబ్బులు అయితే గుచ్చారు ఆ బియ్యంలో, బియ్యం పోసి ఆ బియ్యంలో డబ్బులు అయితే గుచ్చారు. మొత్తం చుట్టూరు చూపిస్తా చూడండి. పైనుంచి కూడా ఏవో వేలాడుతున్నాయి, మరి అవేంటో తెలీదు. వాళ్ళు చెప్పినా మనకు అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళ లాంగ్వేజ్లో చెప్తారు. ఇదేమో మామూలుగా ప్రేయర్ అనమాట. ప్రేయర్ చేసేటప్పుడు ఇక్కడ కొడతారనుకుంటా దీనికి, అప్పుడు స్టార్ట్ అవుద్ది అనుకుంటా ప్రేయర్ అనేది. అండ్ ఇక్కడ చూడండి, దీన్ని ఏమంటారు, బోరల్లా. అండ్ ఇక్కడ శంఖాలు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో, బా భలే ఉన్నాయి ఇవి మాత్రం, చాలా పెద్దవి. ఇవి ఎలా ఉన్నాయంటే మన టై టైస్ ఉంటాయి కదా, ఆ టైస్ ఉన్నట్టున్నాయి. మన మెడలో కట్టుకుంటాం కదా టైస్, సో అలా ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది మా టౌన్కి కొల్లగల దగ్గరలో ఉన్న Dhondenling అనమాట. సో ఇలాంటివి కర్ణాటకలో ఒక మూడు ఎన్నో ఉన్నాయి. కూర్గ్, తర్వాత బయలుకుప్పే, అండ్ ఇది Dhondenling, ఇది కొల్లగల్ల తాలూకాలో వస్తుంది. సో చామరాజనగర్ జిల్లా అనమాట, కర్ణాటక. మైసూర్కి అరౌండ్ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. మా టౌన్ కొల్లగల్లకి ఒక నలభై ఐదు కిలోమీటర్ల వరకు ఉంటుంది.
ఆల్మోస్ట్ ఒక నైన్టీన్ సెవెంటీ ఫోర్లో అనుకుంటా ఈ Dhondenling అనేది. ఇది కాకుండా బయలుకుప్పే అటంతా కూడా ఇంకా ఓల్డ్ అనమాట. పంతొమ్మిది వందల అరవైలో ఆ టైంలోనే వచ్చేసారు చాలామంది. సో అప్పట్లో ఏంటంటే చైనా అనేది టిబెట్కి చైనాకి వార్ అయితే, సో చైనా అనేది టిబెట్ని ఆక్రమించుకుంది. ఆ టైంలో అప్పట్లో ఉన్న దలై లామా అనమాట. సో అప్పటి దలై లామా మన ఇండియన్ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళకి ఇలాంటి కొన్ని ప్లేస్లు అటవీ ప్రాంతం దగ్గరలో కొన్ని ప్లేస్లు అయితే గవర్నమెంట్ అప్పట్లో ఇచ్చింది. అలానే ఇక్కడ కర్ణాటకలో మూడు ప్లేసులు అయితే ఇచ్చిందనమాట. ఇది Dhondenling ఒకటి, అలానే బయలుకుప్పే, తర్వాత కూర్గు. సో అక్కడక్కడ ఇచ్చిందనమాట. దాదాపు ఒక మూడు వేల మూడు వందల ఎకరాలు, ఆల్మోస్ట్ ఒక మూడు వేల మూడు వందల నలభై రెండు సంథింగ్ ఏమో ఉంది. అన్ని ఎకరాలు అయితే వీళ్ళకి గవర్నమెంట్ అయితే ఇచ్చింది. సో అప్పటి నుంచి వీళ్ళ జీవనాధారం ఏంటంటే మెయిన్గా అగ్రికల్చర్ అనమాట. సో ఇక్కడ పొటాటో పండిస్తారు, తర్వాత రాగి, అలాగా వేరే వేరే ఇతర పంటలు పండి ఇంకా వేరే వేరే పంటలు అయితే పండిస్తూ ఉంటారనమాట. సో ఇది Dhondenling. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching. ఇదంతా కూడా మొత్తం వాళ్ళ హాస్టల్స్ అనమాట. చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ హాస్టల్లో ఉండి చదువుతారు ఇక్కడ. ఇది ఒక డైనస్టీ, ఇక్కడ ఇదే పెద్దది అనమాట. సో ఈ టెంపుల్ అనేది ఇక్కడ చాలా పెద్దది. ఇంకా మిగిలినవి అన్నీ కూడా దీనికన్నా చిన్న చిన్నవి. ఇంకో టెంపుల్కి వెళ్ళాం కదా, అయితే ఓపెన్ లేదు. ఇదంతా కూడా వాళ్ళ హాస్టల్స్ అనమాట పిల్లలవి. ఇంకా కొత్తగా కూడా కడుతున్నారు ఇక్కడ. అంటే వేరే వేరే ఇప్పుడు నేపాల్ అక్కడి నుంచి వచ్చి కూడా చదువుకుంటారు పిల్లలు ఇక్కడికి. సో నేపాల్కి మనకి వీసా అవసరం లేదు కదా, సో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చదువుతారనమాట. ఇంకా మనం అటువైపు కూడా వెళ్ళి చూద్దాము. చూడండి, ఆ తాతగారు అలా తిప్పుకుంటూ వెళ్తున్నారు. చూడండి పిల్లలు, ఈ అబ్బాయి లీటర్ అనుకుంటా పిల్లలకి ఏదో పని చెప్తున్నాడు. ఈ బొడ్డోళ్ళు భలే ఉంటారు, ఏడికైనా బొడ్డు బొడ్డోళ్ళు ఉన్నారు. ఇది వాళ్ళ హాస్టల్ అనమాట, పిల్లలవి హాస్టల్స్. ఇందాక నుండి ఆ అంకుల్ వెనకాలే వెళ్తుంది ఆ కుక్క, ఆయన పెంపుడు కుక్క అనుకుంటుంది. ఇందాక నుండి అంకుల్నే ఫాలో అవుతుంది, వర్షం వస్తున్నా సరే ఆ కుక్క అయితే. నాకు నోరు కూడా సరిగ్గా తిరగదు, మీకు అర్థమవుతే మీరే చదువుకోండి. ఈ మానెస్ట్రీ అనమాట ఇది. ఇదే పెద్దది ఈ ఒడియారపాలయ టిబెట్ సెటిల్మెంట్లో, ఈ Dhondenlingలో అతి పెద్ద మానెస్ట్రీ అనమాట ఇదే. ఇప్పుడు చూసారు కదా వీడియోలో, అదే ఇది.
చూడండి వీళ్ళందరూ కూడా పిల్లలు. హాయ్ హాయ్, నేను మాట్లాడకుండా మాట్లాడుతుంది చూడండి. బుడ్డలు భలే ఉన్నాడు, ఆడికడికి బుడ్డోడు వెనకాల వస్తున్నాడు, భలేగా ఉన్నాడు ఆడు. రే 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 భలే క్యూట్గా ఉన్నాడు ఈ బుడ్డోడు. ఏ slow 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 రా, పడిపోతారు రే. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంటుంది అనమాట. అక్కడ చూస్తున్నారు కదా మొత్తం పంట పొలాలు చూడండి, కొండ పైన ఉన్నాయి. చూడండి, ఇది రాత్రి చూపించా కదా, బయట కూర్చొని వ్యూ ఎంజాయ్ చేస్తూ ఇక్కడ డిన్నర్ కానీ లంచ్ కానీ చేయొచ్చు. సో ఇది ఈ గెస్ట్ హౌస్ దగ్గర ఉన్న హోటల్ అనమాట. చినుకులు పడతానే ఉన్నాయి మాకు, రాత్రి నుంచి వర్షం పడతానే ఉంది. ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా అప్పటికి చేశాను, చాలా వరకు కవర్ చేసాం. ఇంకా అవన్నీ కూడా విలేజెస్, ఇంకా దాంట్లో ఏమి టెంపుల్స్ అయ్యి ఉండవు, అందుకే నేను అవేమి తీయట్లా. జస్ట్ అవన్నీ కూడా నార్మల్ విలే విలేజెస్ అనమాట.